నేను మంత్రిగా పనిచేశాను కదా ఇవాళ ఉన్నటువంటి డీజీపీ గారు నేను కలిసి పనిచేశాం ఆయన ఆర్టీసీ ఎండిగా నేను రవాణా శాఖ మంత్రిగా నేను వారి అంతరాత్తున్నే ఒకసారి అడగమంటున్నాను మనం కలిసి పనిచేసినటువంటి ఆ కాలంలో పేరుని నాని అనేవాడు మీకు ఎక్కడన్నా తప్పుడు పని మీకు చెప్పటం కానీ లాభాపేక్షతో మీకు ఒక ఆదేశం ఇవ్వటం కానీ మీ మీద ఒత్తిడి చేయటం కానీ లేదా పాత డీజీపీ గారు కూడా ఉన్నారు రిటైర్డ్ డీజీపీ గారు కూడా వారిద్దరూ నేను కలిసి పనిచేశాం ఏనాడన్నా ఒక తప్పుడు పని కక్కుర్తి పనికి మీ మీద ఒత్తిడి చేయటం మిమ్మల్ని అడగటం మిమ్మల్ని ఆదేశించటం జరిగిందా నా క్యారెక్టర్ క్షుణ్ణంగా దగ్గరగా చూసిన అధికారుల్లో మీరు ఉన్నారు లేదు రవాణా శాఖలో వందల మంది అధికారులు ఉన్నారు ఏ అధికారిన అడగండి ఇవాళ నా గురించి చెడుగా మాట్లాడుతున్నటువంటి ఒక మంత్రి గారు ఆయన తల్లకిందులు తపస్సు చేసి చేయని ప్రయత్నం లేదు నా భార్య జయసూద్ మీద కేసు కట్టించడం దగ్గర నుంచి ఆవిని అరెస్ట్ చేయటానికి ఎంత ప్రయత్నం చేశాడో అంత ప్రయత్నం చేశాడు కానీ ఏ మాట దీంట్లో చెప్పుకుని తీరాలి చంద్రబాబు నాయుడు గారు మాత్రం అతను ఎన్నిసార్లు కలిసినా నాని భార్యని అరెస్ట్ చేద్దామని చెప్పి ఎన్నిసార్లు కలిసినా ఆయన మాత్రం పొరపాటుని కూడా మైండ్ ఏమన్నా చెడిందంటే ఇంట్లో ఆడవాళ్ళకి అరెస్టులు చేయడం ఏంటి మన టార్గెట్ పేరు నాని గారు ఆయన వేసేయండి అంటే కాదు సార్ అది కొడుకుని కూడా వేసేయాలి సార్ సరే నీ కక్ష అది కొడుకు మీద కూడా ఉంటే ఇద్దరిని కలిసి చేసేయండి అంతేగాని ఇంట్లో ఆడవాళ్ళ మీదకేండి తప్పుడు పనులని చెప్పని ఆయన నడుచుకుంటూ వెళ్ళిపోయారు ఇది అధికారులు ఉన్నారు సాక్ష్యం ఎమ్మెల్యేలు ఉన్నారు సాక్ష్యం టీడీపీ ఎమ్మెల్యేలు కొంతమంది ఉన్నారు అధికారులు కూడా ఉన్నారు నాదేండ్ల మనోహర్ గారు కూడా పక్కనే ఉన్నాడు ఈ కాన్వర్సేషన్ జరిగినప్పుడు తప్పేముంది రాజకీయ వైరం మాకు చంద్రబాబు నాయుడు గారికి ఉంది కానీ ఆయన హుందాగా ప్రవర్తించినప్పుడు చెప్తాం తప్పే ఉంది ఇవాళ రాజకీయ కక్ష లేదని మాట్లాడతారు రాజకీయ కక్ష లేకపోతే సరాసరి మేనేజర్ మీద నా మీద ఇప్పుడు జరిగే ప్రయత్నం అదే కదా రేపు ఎల్లుండదు ఎందుకంటే రెండో తారీఖు స్క్వాష్ ఏదో వేసినట్టున్నారు మేనేజర్ ఇంట్లో వాళ్ళందరూ రెండో తారీఖు ఏదో వాయిదా పడినట్టుంది రెండో లోపు ఎక్కడన్నా గాలించి ఆ మేనేజర్ని తీసుకొచ్చి అతనితో బలవంతంగా నాలుగు పీకో పది పీకో తెలకైతే మీద సంతకాలు పెట్టించి నా పేరు రాసుకుని నన్ను అరెస్ట్ చేయడమే కదా ఇక మిగిలి ఉన్నది నాకు అర్థమవుతున్నది కదా నన్ను నా కొడుకుని ఇద్దరిని అరెస్ట్ చేయడమే కదా ఇక మిగిలి ఉన్నది కానీ ఇంట్లో ఆడవాళ్ళ జోలికి వెళ్తాం ఎంతవరకు అని అడుగుతున్నాను నేను